Hello everyone, welcome back. ఈ రోజు శుక్రవారం కదా, కొంచెం స్పెషల్ ఉంటుంది మన ఆడోళ్ళకి. ఇంకా ఆయన అయితే త్వరగానే డ్యూటీకి వెళ్ళిపోయారు. సో ముందుగా నేను ఇక్కడ టీ తాగిన తర్వాత చాలా రోజులకి సూర్యుడైతే వచ్చాడు. అందుకే ఇంక ఇక్కడ మామిడి బద్దలు చేశాను. ఒక వారం రోజుల ముందు చేశాను కొన్ని మామిడి బద్దలు, కానీ ఇంకా కొన్ని మిగిలిపోయాయని ఇంకా వాటిని కూడా ఇలా కొంచెం కట్ చేసి ఎండలో పెట్టేశాను. ఏదైతే వీటిని మామిడి బద్దలే అంటారు. కొంతమంది నేను యూట్యూబ్లో చూసాను మామిడికాయ ఒరగలేదు అంటారు. సో మేమైతే ఇలా అంటాము. ఇలా మనం నిల్వ చేసి ఉంచుకున్నామంటే దగ్గర దగ్గరగా సంవత్సరం వరకు వస్తుంది. వాటిని ఏంటంటే ఇగురు కూరలకి పప్పులకి యూజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను లెమన్ రైస్ అయితే తాలింపు పెడుతున్నాను. ఈరోజు మార్నింగ్ ఏంటంటే బ్రేక్ఫాస్ట్కి నేను ఇడ్లీ చేశాను. ఇడ్లీ అయితే కొంచెం హెవీగా ఉంటుంది కదా.
ఏంటి
అమ్మనాయి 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 దోస్
లెమనా? ఏంటి ఏం జ్యూసు?
అదే
జ్యూస్ పేరేంటి?
అమ్మనాయి దోస్.
ఇక్కడ ఎప్పుడు వర్షాలు పడతాయో తెలీదు, ఎప్పుడు ఎండ వస్తుందో తెలీదు.
చూసారా, వర్షం స్టార్ట్ అయిపోయింది.
ఇంకా ఇక్కడ చూసారు కదా, వర్షం మేడ మీద నేను అంటే మామిడి బద్దలు ఎండేసాను, అంతలో వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంకా మీదకి వెళ్ళి తీసుకుని రావాలి. సో బట్టలన్నీ కూడా కొన్ని తడిసిపోయాయి అనమాట. సడన్గా వస్తుందండి. ఇంకా క్లైమేట్ అయితే వారం రోజుల నుంచి అలాగ వస్తూనే ఉన్న వర్షము, కానీ ఇప్పుడు కొద్దిగా తగ్గిందంటే మళ్ళీ స్టార్ట్ అయింది. తోటకూర అప్డేట్ అయితే చేస్తున్నాను. ప్రజెంట్ పర్వాలేదండి, జస్ట్ పప్పులో వేసుకోవడానికి అయితే సరిపోతుంది, కానీ కూర వండుకోవడానికి ఒక మనిషికి కూడా చాలదు. ఇక్కడ నేనైతే అన్నం అయితే కలిపేస్తున్నాను. ఈరోజు తెల్లవారికి ఇడ్లీ చేశాను టిఫిన్కి. ఇంకా ఆయనైతే టిఫిన్ తినకుండానే వెళ్ళిపోయారు ఏడో గంటకేని. లెమన్ రైస్ చేసి ఉంచేసాను అనమాట, ఎందుకంటే హెవీగా ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ తినున్నాం కాబట్టి ఎప్పుడు ఆకలిస్తే అప్పుడు తినొచ్చు అని.
ఎలా ఉంది?
చాలా బాగుంది.
సమ్మర్ హాలిడేస్ కదా, ఇంకా దగ్గర దగ్గరగా ఇంకా వారం రోజులు స్కూల్ అయితే ఓపెన్ చేసేస్తున్నారు. సో ప్రెజెంట్ ఇక్కడ తిన్న తర్వాత మొత్తం ఇల్లంతా అక్షంతల్లాగా వేస్తుంది. ఇంకా వీటన్నిటిని కూడా క్లీన్ చేస్తాను. ఇంకా కొన్ని పనులు కూడా ఉన్నాయి. ఈరోజు శుక్రవారం కదా, అంటే బట్టలు అయితే వాష్ చేయను, కానీ ఇంకా వేరే పనులన్నీ కూడా ఉన్నాయన్నమాట, మర్చిపెట్టుకోవడం. సో ఇవన్నీ కూడా. ఇంకా ఇక్కడ ఈరోజు వంటలు ఎక్కువ లేదు కాబట్టి కొంచెం గిన్నె, లేదంటే అసలు ఈ సింక్ మొత్తం నిండిపోతుంది అసలు. సో మొత్తానికైతే ఈరోజు సింప్లీగా లంచ్ కంప్లీట్ చేసేసాము. ఇంకా రాత్రికి ఏదైనా స్పెషల్ చేయాలి. అదేంటో ఇంట్లోన పనులు చేస్తూనే ఉంటాము, చేసిన పనులే రిపీట్ చేస్తుంటాము. మీరు ఎప్పుడైనా గమనిస్తారా మీ పనులు మీరు చేసిందే చేస్తుంటారని? ఇక్కడ ఒక టిప్ చెప్పాలనుకుంటున్నాను. కూరగాయ అంటే ఇలా కిచెన్ వేస్ట్ అన్ని కూడా మనం డైరెక్ట్గా జల్లడం కానీ లేకపోతే చెట్లకైనా వేస్తాం కదా, అలా వేయకంట చిన్న చిన్న ముక్కల్లా కోసియండి. కోసిన తర్వాత వాటిని ఏంటంటే గొప్పు పెట్టండి. మట్టిని గొప్పు పెట్టేసి మధ్యన ఈ ఈ చిన్న చిన్న ముక్కలు కోసిన కూరగాయ ముక్కల్ని వేసి, అంటే వేస్ట్ అనేది వేసి కొంచెం మట్టి లేయర్గా వేయండి. సో దానికి రిజల్ట్ ఇప్పుడు చూపించే ప్లాంట్ అనమాట. రోజుకి ఇరవై ముప్పై లెక్క పూస్తుంది.